తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పైన మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అక్టోబర్ 18 నుంచి కూడా, ఈ దసరా తర్వాత అక్టోబర్ 18 నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలను విడుదల చేయబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకు 12,000 రూపాయలను అయితే ఇస్తుంది, విడతకు 6,000 రూపాయల చొప్పున. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా, దాంతోపాటు మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఎవరికి ముందుగా జమ అవుతుంది, ఎవరికి తర్వాత జమ అవుతుందనే వివరాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను జమ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను అక్టోబర్ 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి యొక్క వానాకాలం రైతు భరోసానే కాకుండా, ఏదైతే యాసంగి రైతు భరోసానే కాకుండా మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులను కూడా వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు, అలాగే వానాకాలం సీజన్కు సంబంధించి ఏ విధంగా రైతు భరోసా వేశారో అదేవిధంగా మనకు ఈ యొక్క యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఆలోపు రైతుల యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అప్లై చేసుకోవడం కానీ, లేదా ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవి చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించడం జరిగింది. మరి ఆ విధంగా మీరు ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలంగాణలో ఉన్న రైతులకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సహాయాన్ని అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతులకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క విధంగా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఎప్పటికప్పుడు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. అందరు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులు ఇవ్వడానికి అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక సార్లు అయితే అప్డేట్స్ అయితే ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 20 విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 21వ విడత పిఎం కిసాన్ డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి 21వ విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. 21వ విడత పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం కూడా ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. మరి ఈ విధంగా చేసుకుని పిఎం కిసాన్ అలాగే రైతు భరోసా సాయాన్ని అయితే పొందండి. ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ముందుగా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మరి ఈ విధంగా చేస్తే అక్టోబర్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. అక్టోబర్ 18 నుంచి కూడా ఈ యాసంగి మరియు పిఎం కిసాన్ 21వ విడత పైసలు రాబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పైసలు పొందాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలన్నమాట. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది మీకు అందరికీ కూడా ఆల్రెడీ తెలుసు. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చాలాసార్లు చాలా అప్డేట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఈ పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేయడం, మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా 6000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ కింద 21వ విడత 2000 రూపాయలు, మొత్తం కూడా 8000 రూపాయలు మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు. తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అవకాశం అయితే ఇచ్చింది రైతులందరికీ కూడా. మరి అక్టోబర్ 18వ తారీఖు నుంచి ముఖ్యంగా ముందుగా పీఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు అయితే వస్తాయి. తర్వాత మనకు యాసంగి సీజన్కి సంబంధించిన 6000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క యాసంగి మరియు పీఎం కిసాన్ 21వ విడత పైసలను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే అనేక సార్లు మనకు అప్డేట్స్ని అయితే ఇచ్చారు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పైసలను అయితే తీసుకోండి. చాలా క్లారిటీగా చాలా అప్డేట్స్ని అయితే మీకు తెలంగాణ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఇంకా ఎవరైనా సరే రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. దాంతోపాటుగా పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు పీఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోండి. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు మీ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. వెంటనే కూడా పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని తర్వాత జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో మీ పేర్లు కనుక చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ 21వ విడత మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ పీఎం కిసాన్ 21వ విడతతో పాటు రైతు భరోసా పైసలను కూడా మీరు తీసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరొకసారి రైతులకి పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ పైసలు ఇచ్చేందుకు సిద్ధమైపోయాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా 6000, యాసంగి సీజన్కి సంబంధించిన 6000, అలాగే మనకు ఏదైతే పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క ఏదైతే మనకు 21వ విడత 2000 రూపాయలు అయితే వస్తుంది. మరి దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారం పైసలు కూడా రాబోతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు డబ్బులు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇటీవలే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం ఫసల్ బీమా యోజన అని చెప్పి వారికి పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ అదే తరహాలో ఇక్కడ మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారికి పీఎం కిసాన్తో పాటు పంట నష్టపరిహారం కూడా అందిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కూడా దీంతో పాటు మనకు రైతులకు కూడా రైతు భరోసా పైసలను కూడా అందించి తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు మరింత మేలు చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ రైతు భరోసా, PM Kisan పథకాల ద్వారా డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.